మా Jesus thoughts ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజైతే చాలా చక్కని అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఒక అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మరి మీరు మీరు కూడా అంతే ఆసక్తికరంగా వింటారని నేను భావిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరైతే టాపిక్లోనికి వెళ్ళిపోదాం. మోషే అహరోనుల అక్క మిరియాం గురించి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఆవిడ దేవుడి చేత ఎంతగానో ఆశీర్వదించబడింది. ఒక గొప్ప ప్రవక్తినిగా ఆమె ఎంతో పేరు తెచ్చుకుంది. మరి ఒక నాయకురాలుగా ఒక ధైర్య సాహసాలు చూపిస్తూ చక్కటి నాయకత్వం వహించింది. మరి అటువంటి మిరియాముకి గర్వం ఎందుకు లోపించింది అంటే, ప్రత్యేక నియామకం లేదా ప్రత్యేక స్థానం పొందినప్పుడు ఆశీర్వాదాలతో పాటు ప్రమాదాలు కూడా ఉంటాయి. ప్రియులారా, ఇది గమనించదగ్గ విషయం. ఇశ్రాయేలీయులు బానిసత్వం నుండి విడుదలయ్యే సమయానికి స్త్రీలలో మిరియాముకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేది. అది ఆమెలో గర్వం లేదా అహంకారం తెచ్చిపెట్టిందా అంటే సామెతలు పదహారు పద్దెనిమిది అవుననే చెప్తున్నాయి. ఒక సందర్భంలో ఆమె ఆ లక్షణాన్ని చూపించింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటకు వచ్చి కొన్ని నెలలు గడిచాయి. మోషే దగ్గరకు తన మామ ఇత్రో, భార్య సిప్పోరా, ఇద్దరు కొడుకులు వచ్చారు. మోషే నలభై ఏళ్ల పాటు మిద్యానులో ఉన్నప్పుడు అతను సిప్పోరాను పెళ్లి చేసుకున్నాడు. సిప్పోరా కొంతకాలము ముందు మిద్యానులో ఉన్న తన కుటుంబం దగ్గరకు వెళ్ళింది. ఇప్పుడు ఇత్రో వాళ్ళని తిరిగి మోషే దగ్గరకు తీసుకొచ్చాడు. నిర్గమకాండము పదిహేను ఒకటి ఐదు. తమను ఐగుప్తు నుండి బయటకు నడిపించిన వ్యక్తి భార్యను చూడాలని బహుశా చాలామంది ఎదురు చూశారు. ఇశ్రాయేలీయులు కళ్ళన్నీ సిప్పోరా మీదే ఉండుంటాయి. మరి సిప్పోరాను చూసి మిరియాముకు ఎలా అనిపించింది? మొదట్లో సంతోషించే ఉంటుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమెలో గర్వం పెరిగింది. బహుశా స్త్రీలలో తనకున్న ప్రత్యేకమైన స్థానం ఎక్కడ సిప్పోరాకు వెళ్ళిపోతుందనే ఆమె భయపడి ఉంటుంది. ఏదేమైనా మిర్యాము అహరోను కలిసి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. చివరికి వాళ్ళ మాటలు హద్దులు దాటి అసూయపడేలా చేశాయి. ముందు వాళ్ళు సిప్పోరా గురించి మాట్లాడుతూ ఆమె ఇశ్రాయేలీయురాలు కాదని కూషీయురాలు అని అన్నారు. అంతటితో ఆగకుండా వాళ్ళు మోషే మీద కూడా సనుగుతూ ఇలా అన్నారు, యెహోవా మోషే ద్వారా మాత్రమే మాట్లాడా? మా ద్వారా కూడా మాట్లాడడు కదా మాట్లాడాడు కదా. సంఖ్యాకాండము పన్నెండు ఒకటి రెండు గమనిస్తే అర్థమవుతుంది. ఇక్కడ మిరియాముకి తన అహంకారము ఏ స్థాయిలో ఉందో గమనించినట్లయితే కుష్ఠవ్యాధి వచ్చింది.
మిర్యాము అహరోనుల మనసు ఎంత విషంతో నిండిపోయిందో వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. యెహోవా మోషేను ఉపయోగించుకోవడం వాళ్ళకు నచ్చలేదు. అధికారం పలుకుబడి తమ చేతుల్లో ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. ఎందుకు పెత్తనమంతా మోషేనే చెలాయిస్తూ అందరికన్నా తనే గొప్ప అన్నట్టు ప్రవర్తించాడా? మోషేలో కొన్ని బలహీనతలు ఉన్నాయన్నమాట వాస్తవమే. కానీ అతను గొప్పలు చెప్పుకునే గర్వపడే మనిషి కానే కాదు. బైబిల్ అతని గురించి ఇలా చెప్తుంది, మోషే భూమి మీద ఉన్న వాళ్ళందరిలోకెల్లా అత్యంత సాత్వికుడు. ఏదేమైనా మిర్యాము అహరోనులు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు. వాళ్ళు ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. ఎందుకంటే యెహోవా ఆ మాటల్ని వింటూ ఉన్నాడు. సంఖ్యాకాండము పన్నెండు రెండు మూడు. యెహోవా ఉన్నట్టుండి ఆ ముగ్గురు తోబుట్టువుల్ని ప్రత్యక్ష గుడారం దగ్గరికి రమ్మని చెప్పారు. ఆయన మేఘస్తంభంలో దిగివచ్చి గుడారపు ప్రవేశద్వారం దగ్గర నిలబడి వాళ్లతో మాట్లాడాడు. యెహోవా మిర్యాము అహరోనుల్ని గద్దిస్తూ మోషేతో తనకున్న ప్రత్యేకమైన సంబంధాన్ని వాళ్ళకు గుర్తు చేసి అతని మీద తనకు ఎంత నమ్మకం ఉందో చెప్పాడు. అలాంటిది నా సేవకుడైన మోషేకు వ్యతిరేకంగా మాట్లాడడానికి మీరెందుకు భయపడలేదు అని యెహోవా నిలదీశారు. అప్పుడు మిర్యాము అహరోను భయంతో గజగజ వణికిపోయి ఉంటారు. వాళ్ళు అవమానించింది మోషేనే అయినా తనను అవమానించినట్టుగా యెహోవా భావించారు. సంఖ్యాకాండము పన్నెండు నాలుగు ఎనిమిది. పరిస్థితి ఇంతవరకు రావడానికి మూల కారణం మిర్యామనే చెప్పవచ్చు. ఆమె తప్పుగా ఆలోచించడంతో పాటు అహరోను కూడా తనకే వత్తాసు పలికేలా చేసింది. అలా వాళ్ళిద్దరూ కలిసి తమ మరదల్ని ఆడిపోసుకున్నారు. ఇద్దరిలో మిర్యాముకే ఎందుకు శిక్ష పడిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. యెహోవా యెహోవా ఆమెకు కుష్ఠవ్యాధి వచ్చేలా చేశారు. ఆ భయంకరమైన వ్యాధి వల్ల ఆమె చర్మం మంచు అంతా మంచు అంత తెల్లగా మారింది. వెంటనే అహరోను తన తప్పు తెలుసుకుని, మేము చాలా తెలివి తక్కువ పని చేశాము అని అంటూ యెహోవా తమను క్షమించేలా వేడుకోమని మోషేను బ్రతిమలాడారు. అప్పుడు సాత్వికుడైన మోషే యెహోవాను ఇలా వేడుకున్నారు, దేవా, దయచేసి ఆమెను బాగు చెయ్యి, దయచేసి ఆమెను బాగు చెయ్యి. సంఖ్యాకాండము పన్నెండు తొమ్మిది పదమూడు. మోషే అహరోనులు తమ అక్కకు జరిగింది చూసి చాలా బాధపడ్డారు. తను బాగా తను బాగవ్వాలని ఎంతో కోరుకున్నారు. దీన్ని బట్టి మిర్యాములో లోపాలు ఉన్నా తనంటే వాళ్ళకి ఎంత ఇష్టమో తెలుస్తుంది. కుష్ఠవ్యాధి నయ నయమైంది. యెహోవా ఆమె మీద దయ చూపించారు. తప్పు తెలుసుకున్న మిర్యామును బాగు చేశాడు. అయితే ఆమె ఇశ్రాయేలీయుల్లో కలవకుండా ఏడు రోజుల పాటు పాలెం బయట విడిగా ఉండాలని యెహోవా చెప్పారు. అలా చేయడం ఆమెకు నిజంగా చాలా అవమానకరమే అనిపించి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఆమెకు క్రమశిక్షణ ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిపోతుంది. కానీ విశ్వాసం వల్ల ఆమె ఆ అవమానాన్ని తట్టుకోగలిగింది. తన తండ్రి అయిన యెహోవా న్యాయం గల దేవుడని, తన మీదున్న ప్రేమతోనే క్రమశిక్షణ ఇస్తున్నాడని ఆమె మనసుకు తెలుసు. అందుకే యెహోవా చెప్పినట్టు చేసింది. ఆమె ఏడు రోజుల పాటు ఒక్కతే పాలెం బయట ఉంది. ఆమె తిరిగి వచ్చేంత వరకు ఇశ్రాయేలీయులు అక్కడి నుండి బయలుదేరలేదు.
తిరిగి పాలెం లోపలికి తీసుకువచ్చేటప్పుడు వినయంగా వెళ్ళడం ద్వారా మిర్యాము మళ్ళీ తన విశ్వాసాన్ని చూపించింది. సంఖ్యాకాండము పన్నెండు పద్నాలుగు గమనిస్తే మనకి అర్థమవుతుంది. యెహోవా దేవుడు తాను ప్రేమించే వాళ్ళకు క్రమశిక్షణ ఇస్తాడు. హెబ్రీయులు పన్నెండు ఐదు ఆరు. ఆయన మిర్యామును ప్రేమించాడు కాబట్టే ఆమె గర్వం చూపించినప్పుడు సరిదిద్దాడు. దానివల్ల మొదట్లో బాధపడినా ఆమె తన ప్రాణాన్ని కాపాడుకోగలిగింది. మిర్యాము వినయం చూపించి క్రమశిక్షణ తీసుకోవడం వల్ల యెహోవా ఆమె చేసిన తప్పును మర్చిపోయి ఆమెను తిరిగి చేర్చుకున్నారు. ఇశ్రాయేలీయులు ఎడారిలో ప్రయాణించడం ముగిసేంత వరకు ఆమె జీవించింది. మరి కాదేషు దగ్గర ఆమె చనిపోయింది. అప్పుడు ఆమె వయసు దాదాపు నూట ముప్పై సం నూట ముప్పై సంవత్సరములు. అయితే ఇక్కడ మిర్యాము జీవితం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటో గమనించుకోవాలి. తమను తాము కాపాడుకోలేని వాళ్ళ కోసం నిలబడాలి. సరైన దాని తరపున ధైర్యంగా మాట్లాడాలి. చిన్నప్పుడు మిర్యాము చేసింది అదే చేసింది. యాకోబు ఒకటి ఇరవై ఏడు. ఆమెలాగే మనం కూడా దేవుని మాటల్ని సంతోషంగా ప్రకటించాలి. రోమీయులు పది పదిహేను. ఆమె చూపించిన ఈర్ష్య, అసూయ లాంటి ప్రమాదకరమైన లక్షణాలకు దూరంగా ఉండాలి. సామెతలు పద్నాలుగు ముప్పై.